సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విఠలాపూర్ గంగాపూర్ సరిహద్దులలో ఉన్న రైతులకు సాగు చేసుకోవడానికి నీరు అందడం లేదని మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావుకి రైతులు విన్నవించగా సంబంధిత అధికారులతో సంప్రదింపులు చేసే అదేవిధంగా కాల్వ కోసం భూములు పోయే రైతులతో మాట్లాడొప్పించి కాలువ పనులను ప్రారంభించడం సంతోషకరమని రైతులు అన్నారు. సందర్భంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కేసీఆర్ హరీష్ రావుల చిత్రపటానికి పాలాభిషేకం చేసి హరీష్ రావు కృతజ్ఞతలు తెలిపారు. సందర్భంగా మాజీ వైస్ ఎంపీపీ కీసరి పాపయ్య పాల్గొని మాట్లాడుతూ గతంలో కాల్వకు అనేక అడ్డంకులు ఉన్నాయని ఆ యొక్క అడ్డంకులు తొలగించడానికి హరీష్ రావు కృషి చేసిన సంబంధిత అధికారులతో సంప్రదింపులు చేసి ఏది ఏమైనా భూములు పోతున్న రైతులకు తొందరగా డబ్బులు అందించాలని అదేవిధంగా తక్షణమే పని ప్రారంభించామని చెప్పగా సంబంధిత అధికారులు ఈరోజు జేసీబీ ద్వారా కాలువ పనులు ప్రారంభించడం జరిగిందన్నారు. ఇట్టి కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్, మాజీ సర్పంచ్ మద్దికుంట నవీన్, యూత్ పండల మండల అధ్యక్షుడు గుండెలి వేణు, రైతుల కుంటయ్య, రాములు, ఎల్లయ్య, అను అకునూరి శంకర్, పిడిశెట్టి నర్సయ్య, శంకర్ రెడ్డి, శ్రీనివాస్, దేవయ్య, ఎల్లయ్య, భూపతి, తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి ఆదేశాల అనుసారము, అదేవిధంగా ఈరోజు ఎల్ఎస్ఎం వన్ నుండి ఏదైతే విఠలాపూర్ గ్రామానికి గతంలో ఈ యొక్క గ్రామానికి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ నీళ్ళు రావడం జరిగింది. ఇంకా ట్వంటీ థర్టీ పర్సెంట్ కొద్దిగా రావడం లేదు కాబట్టి వారందరూ ప్రత్యేక చొరవతోటి మంత్రి సారు దగ్గరికి వెళ్ళడం జరిగింది. సారు ప్రత్యేక దృష్టి అంటే ఇప్పుడు గవర్నమెంట్ లేకున్నా ఆయన జేబుగుంట సొంత డబ్బులతోటి ఏదైతే భూమి పోయిన రైతులు ఉన్నారో వాళ్ళని సముదాయించి చెప్పి వాళ్ళకి చేయించుకుంటూ సొంత డబ్బులతోటి పైప్ లైన్ వేయిస్తా అని జేసీబీ ఖర్చులు పెట్టుకుని సారు చేయిస్తుండు. అంటే ఆ కష్టాన్ని గవర్నమెంట్ పట్టించుకోవాలి. మన మంత్రివర్యులు గవర్నమెంట్ ఉన్నా లేకున్నా అన్న రైతులే కావాలి. తెల్లారితే పొద్దుతే రైతుల జపమే చేస్తుంటాడు. ఆ ఉద్దేశం కొద్దీ ఇలా రైతులు వందలాది మంది ఇలా గంగాపూరు విఠలాపూర్ గ్రామం నుంచి వచ్చి ఈ కాలువ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఈ కాలువ ఎల్ఎస్సీ వన్ నుంచి పోయినట్టయితే మా యొక్క కాన్స్టిట్యున్సీ చిలకలపల్లి ఎల్లాయపల్లి గ్రామ పంచాయతీలకు ఏదైతే రంగయ్యపల్లి కొత్తపల్లి గ్రామానికి సుతా పోవడం జరుగుతాయి ఈ నీళ్లు. అంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులు దాదాపు ఒక వెయ్యి రెండు వేల ఎకరాల పొలం పారి అంటే సస్యశ్యామలంగా ఏర్పడుతుంది ఈ యొక్క ఈ కాలువ. అంటే ఇదే కాలువైనా కాకుండా ఎల్ఎస్ఎం ఫైవ్ కాలువ మొన్ననే అంటే ఒక వారం రోజుల క్రితం యాటరాజును సముదాయం చెప్పి ఆ కాలువను పూర్తి చేయడం ఒక అంటే ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి అయింది. అది ఒక రెండు మూడు రోజులు అది పూర్తి అవుతుంది. ఆ కాలువ పూర్తి అయినట్టయితే బిక్కబండ, కొండగలకుంట, కమర్లపల్లి, జాల్జెరువు సుత పోవడం జరుగుతుంది. అంటే ఒక మన సారుకున్నటువంటి ప్రేమ మన రైతుల మీద ఏ విధంగా ఉన్నదో మనకు అర్థం కావాలి. మనం సుధా తిన్న రేవు తలవాలి. ఆ రేవు తలుస్తాం కాబట్టి మనకు అన్నం పుడుతుంది. మన అందరం కలిసి హరీష్ అన్నకు ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాజీ సర్పంచ్ నవీన్ గారు, మన యూత్ అధ్యక్షుడు వేణు గారు, అదేవిధంగా జంగిడి సీనన్న గారు మరియు రైతులందరూ వచ్చి పాలాభిషేకం చేయడము మాకు ఈ రోజు సంతోషకరమైన విషయము. ఎప్పుడు మేమందరము సారంబడి ఉంటామని ఈ రైతులు చెప్పడం చెప్పడం జరుగుతుంది. నిజంగా ఈ రోజు చాలా పండుగ వాతావరణం ఏర్పడింది. సంక్రాంతి పండుగ ఇంకా రెండు మూడు రోజులు ఉంది. అయినా ఈ రోజు ఈ విట్లపూర్ రైతులకు, గంగపూర్ రైతులకు, మా కింద ఉన్నటువంటి ఆ రైతులకు సుధా ఈ రోజే పండుగ రోజు లెక్క అనిపిస్తుంది. మేము ఎప్పుడు హరీష్ అన్నంబడి ఉంటున్నామని చెప్పడం జరిగింది. మీకు ఏ కష్టం వచ్చినా సారు ముందుండి మిమ్మల్ని నడిపించి మీ కష్టాల్లో పాలుపంచుకొని మీకు అందరికీ సుఖ సంతాలు సంతోషాలు కలగాలని సారు కోరుతుండు. అదేవిధంగా ఈ యొక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగ ఉద్యోగస్తులకు తెలియజేయనిది ఏమనగా అంటే మా యొక్క చిలకలపల్లి మన రంగేపల్లి రైతులు ఇదే కాలువ గుంట పోతుంది కాబట్టి మీరు అంటే మిమ్మల్ని ఏం చేస్తున్నారంటే మా యొక్క మంత్రివారు మా యొక్క మాజీ మంత్రి వాళ్ళు సారు చెప్పిన మాటలు ఏం మాకు ఏం చెప్పడం జరిగిందంటే మీ దగ్గర నుండి చేంజ్ చెప్తాన్నారు. మీ యొక్క ప్రోద్బలంతో మా సారు ప్రోద్బలంతో మా యొక్క రైతులకు నీళ్ళు వచ్చి మా కష్టాలు తీరుతాయి. మా రైతుల తరపున మా పక్షాన తరపున మా కాలువ సుత ఏదైతే ఎల్ఎన్సీ నుంచి ఆ రంగేపల్లికి పోయి ఉందో అది త్వరలో చేస్తారని ఆశిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, హరీష్ అన్న నాయకత్వం, జై తెలంగాణ.
నీళ్ళు వస్తే పొలాలు ఎండిపోతున్నాయి అని మేము బాధపడుతున్నాం. ఆయన మా సేవ చేసిండు, ఆయన సేవ మేము చేస్తున్నాం. ఇక ఇప్పుడైతే ఈ వారం రోజుల్లో నీళ్ళు రావాలని పొలాలు ఎండిపోతున్నాయి.
నేను నేను ఒక రెండు నిమిషాలు ఫోన్ చేస్తాను.
మొదటి సంది ఆయనే చేసిండు, ఇప్పుడు ఆయనే చేస్తుండు,
దా ఎవరన్నా ఇప్పుడు సారే తీసుకున్నాడు, ఇది గవర్నమెంట్ తీసుకోకున్నా కానీ.
ఇప్పుడు సారే తీసుకోడు.
అన్న గిల్లగ్రా.